నా యూట్యూబ్ ఛానల్ డబ్బుతో ఒక హోటల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను.
హోటలా?
అనుపమ ఘుమఘుమ. ఏమండి, cooking idol twenty twenty three announce చేశారు.
అదేంటి?
One of the world's most prestigious culinary competitions. ఈ కాంపిటీషన్ విన్నర్స్ కి ఇచ్చే ట్రోఫీని ఇటలీలో స్పెషల్ గా తయారు చేయిస్తున్నాను.
మోహన్, కుకింగ్ ఐడల్ కాంపిటీషన్ లో నేను సెలెక్ట్ అయ్యాను.
బంగారు కోడి దర్శనం ఎప్పుడండి?
Two days Hyderabad schedule we meet.
ఈసారి రేట్ ఎంత చెప్తున్నా?
One thousand crores, no negotiation.
Big breakthrough. Tashi, he is coming to Anthony's hotel to make a deal. One percent chance ఉన్నా వదులుకోలే.
Chakri, let me be a part of this operation.
ఏమైందక్క?
నువ్వు నాకొక దొంగతనం చేయాలి.
అన్ని దారులు మూసుకుపోయినాయి అక్క. మర్డర్ కన్నా దొంగతనం చిన్న తప్పేమో. రియలీ?
ప్రతి మంచి ఫుడ్లో మూడు ఇంపార్టెంట్ క్వాలిటీస్ కంపల్సరీగా ఉంటాయి. ఆలోచన,
వాక్యూమ్ క్లీనర్లో ఒక మైక్రో కెమెరా పెట్టి ట్రాలీలో పెడితే ప్లాన్లో ఒక చిన్న చేంజ్ ఉంది.
చేంజా?
ఆవిష్కరణ.
ఒకేసారి అటు నుంచి ఒకళ్ళు ఇటు నుంచి ఒకళ్ళు ఆపరేట్ చేస్తేనే ఓపెన్ అవుతుంది.
శిల్ప, రెడీనా?
వచ్చేసిన అక్క.
అలంకరణ.
Something is going on.
Hand brake ని ఇలా తీసి ఇలా నొక్కితే ఇలా మూవ్ అవుతుంది.
సెవెంటీ ఎంఎంలో మహాభారతం చూపించావే, క్యారెక్టర్ కాస్త కన్ఫ్యూజింగ్గా ఉంది. సత్యవతివా, కుంతివా, లేక శిఖండివా?
ఒక మామూలు హౌస్ వైఫ్ని సార్.
ఏంటి అను, టీవీలో మొత్తం నీ గురించే చూపిస్తున్నారు.
మోహన్, అసలు అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు చూపించేది ఒకటి.
National award winning actress.